హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతలోనే అన్వి ఫేస్ చూడటంతో చిన్న చిరునవ్వు చేరుతుంది. ద్రోణ ఫేస్లో అన్వి తల నిమిరి తలపై ముద్దు పెట్టి ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంటుంది. పెళ్లి బట్టలు, జ్యువెలరీ కొనడానికి షాపింగ్ మాల్కి వెళ్దాం అని అందరూ రెడీ అయి హాల్లో కూర్చుంటారు. అన్వి ముందుగా స్టెప్స్ దిగుతూ ఏదో ఆలోచిస్తుంది. తన వెనక ఫోన్ మాట్లాడుతూ వస్తున్నాడు ద్రోణ. ఏదో ఆలోచిస్తూ స్టెప్స్ దిగుతున్న అన్వికి కాలు స్లిప్ అయి పడబోతుంటే అది చూసిన ద్రోణ ఫాస్ట్ వచ్చి తన నడుం చుట్టూ చేయి వేసి పట్టుకుంటాడు. అన్వి భయంగా అతని షర్ట్ని గట్టిగా పట్టుకునేసరికి ద్రో ద్రోణ షర్ట్ బటన్ ఊడిపోతుంది. అలా ఊడిపోవడంతో అప్రయత్నంగా అన్వి అతని హార్ట్ వైపు చూసి షాక్ అవుతుంది. ఇంతలో ద్రోణ తనని పిలిచేసరికి తేరుకొని తన వైపు చూస్తుంది. ద్రో ద్రోణ సీరియస్గా, నీకు చెప్పాను కదా స్టెప్స్ దిగొద్దు, లిఫ్ట్ వాడమని, ఎందుకు స్టెప్స్ దిగుతున్నావు అని అరిచేసరికి అందరూ ఇద్దరి వైపు చూస్తారు. అన్వి భయంగా, సో సారీ వంశీ, అనుకోకుండా వచ్చేసాను, ఇంకెప్పుడు ఇలా చేయనంటూ తడబడుతూ సంజాయిషీ ఇస్తుంది. తన షర్ట్ని ఇంకొంచెం గట్టిగా పెట్టుకునేసరికి ఈ ద్రోణకి అర్థమైంది అన్వి భయపడుతుంది అని. వెంటనే కూలై, సరే ఇంకోసారి ఇలా చేయకు అని దూరంగా జరుగుతుంది. అంతలో ఏదో తట్టి ద్రోణ హార్ట్పై చూస్తుంది. ద్రోణ అది గమనించి కిందికి చూసేసరికి షర్ట్ బటన్ ఊడిపోయి కనిపిస్తుంది. కంగారుగా అన్వి చూసేలోపు బటన్ పెట్టుకుంటున్న అన్వికి ఏం కనిపించకపోవడంతో అది ఏంటా అని ఆలోచిస్తుంది. ఇది చూ చూసిందా ఏంటి, దీన్ని ఎలాగైనా డైవర్ట్ చేయాలి అనుకుని, ఏంటి ఆలోచిస్తున్నా, ఇంకా ఎలా పడిపోవాలో అనా. ఆ మాటకి అన్వి కోపంగా చూసి కిందికి వెళ్తుంది. ద్రోణ చిన్నగా నవ్వుకొని తను కూడా వెళ్తాడు. ద్రోణ అన్విపై అరిచేసరికి ఏమైందో అని చూసిన అందరికీ సిచ్యువేషన్ అర్థం అవ్వటంతో సైలెంట్గా ఉంటారు. అక్కడికి అన్వి రాగానే చూసుకుని నడవమని జాగ్రత్తలు చెప్తారు ఒక్కొక్కరు. అందరూ షాపింగ్ మాల్కి వెళ్ళి బట్టలు సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. అన్వికి నైట్ దర్శి ద్రోణని అన్నయ్య అనడం గుర్తు రావడంతో దర్శి కోసం చూస్తుంది. దర్శి కొంచెం దూరంలో కనిపించేసరికి తన దగ్గరికి వెళ్తుంది దర్ వెళ్తుంది దర్శి, ఏంటి వదిన, నిన్ను ఒకటి అడగన అడుగుతాను, ఏం అనుకోవు కదా? ఏంటి వదిన, నా దగ్గర పర్మిషన్ తీసుకునేంత దూరం అయిపోయానా నేను? ఆ మాటకి అన్వికి బాధగా అనిపిస్తుంది. నేను కావాలని అనలేదు దర్శి, అనుకోకుండా వచ్చేసింది, ఏమనుకోకు అంటూ నచ్చుకుంటుంది. అయ్యో వదిన, నేనేదో సరదాకి అన్నాను, ఫీల్ అయ్యారా? ఇప్పుడు మీరు ఇలా కనిపిస్తే అన్నయ్యను నన్ను చంపేస్తాడు, అన్నయ్య నన్ను చంపేస్తాడు, కొంచెం నవ్వండి. దర్శి చెప్పిన విధానానికి అన్వి చిన్నగా నవ్వుతుంది. అమ్మయ్య నవ్వేశారా, నా ప్రాణాలు సేఫ్. అవును, నువ్వు ఆయన్ని అన్నయ్య అంటున్నావేంటి అంటూ తన సందేహాన్ని వ్యక్తం చేస్తుంది అన్వి. దర్శి చిన్నగా నవ్వి జరిగింది మొత్తం చెప్తాడు. అంతా విన్న అన్వి వాళ్ళకి కొంచెం దూరంలో ఉన్న ద్రోణాన్ని చూస్తుంది. వెంటనే తేరుకొని మొత్తం మీద అన్నయ్య అని పిలుస్తున్నావన్నమాట. అవును వదినా అని మీరు షాపింగ్ చేశారా? లేదు, నువ్వు కనిపించేసరికి విషయం కనుక్కుందామని వచ్చాను, వెళ్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దర్శికి ఫోన్ వచ్చేసరికి లిఫ్ట్ చేసి మాట్లాడుతాడు. అలా మాట్లాడుతూ పక్కకి తిరిగి చూడగానే షాక్ అవుతాడు. ఎందుకంటే అక్కడ అలేఖ్య ఒకడిని ఒంగోపెట్టి మరో మరీ వీపు పైన మోచేతులతో కుమ్మేస్తూ కుమ్ముతుంది. దెబ్బ తింటున్న వ్యక్తి అక్క కొట్టకక్క నీ కాలు మొక్కుతా అంటూ ఏడుస్తున్నాడు. దర్శి తేరుకుని వామ్మో ఈ పిల్లేంటి అతన్ని అలా కొడుతుంది అనుకుని అక్కడి నుండి వెళ్తాడు. అతన్ని చూసేసరికి దెబ్బలతో ఏడుస్తూ తనని ప్రాధేయపడుతున్నాడు. ఈ అమ్మాయి ఎందుకు అతన్ని కొడుతుంది అనుకుని ఇది తర్వాత అయినా అడగొచ్చు, వీడు చచ్చిపోయేలా ఉన్నాడు ముందు ఆపాలి అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అలేఖ్య చేతిని పట్టుకుని అలేఖ్య వాడిని వదిలే, లేకపోతే చచ్చిపోయేలా ఉన్నాడు అంటూ తన్ని పట్టుకొని వెనక్కి లాగుతాడు. కానీ అలేఖ్య వినకుండా దర్శిని తోసేసి మళ్ళీ వాడిని కొట్టబోతుంది. అప్పటికే అతన్ని దర్శి పారిపోమ్మని సైగ చేయడంతో వాడు అప్పటికే పారిపోతాడు. దర్శి తనని పట్టుకొని కొంచెం బలం ఉపయోగించి అక్కడి నుండి తీసుకెళ్ళి ఎవ్వరూ లేని ప్లేస్కి తీసుకొచ్చి ఏమైంది, అతన్ని ఎందుకు కొడుతున్నావు, పాపం అతను ఇంకా సేపు ఉంటే నీ చేతిలో చచ్చేవాడు అంటూ అక్కడే ఉన్న వాటర్ క్యాన్లో నుండి వాటర్ తీసి ఇస్తాడు. దర్శి నీకు ద్రోణ కోపం అలవాటై చాలా ఓపిక తెచ్చుకున్నావు, గ్రేట్. అసలు నువ్వు అలేఖ్యతో కూడా చాలా ఓపికగా ఉండాలి. అలేఖ్య వాటర్ తాగి కొంచెం కూల్ అవుతుంది. అక్కడికి ఒక అమ్మాయి వచ్చి తనకి thanks చెప్తుంది. అలేఖ్య it's okay జాగ్రత్త అని తనని పంపిస్తుంది. అది చూసి దర్శికి కొంచెం క్లారిటీ వచ్చింది. వాడు ఆ అమ్మాయిని ఏడిపించాడు, ఇది తప్పు అంటే నన్ను ఏడిపించడానికి చూశాడు, అందుకే ఉప్మాలో ఆముదం వేసుకునే ఆ చెత్త వెధవకి నా స్టైల్లో ఇచ్చా. దర్శికి ఒక మంచి ఇంప్రెషన్ ఏర్పడుతుంది అలేఖ్య మీద. కానీ మళ్ళీ ఏం అడిగితే ఏమంటుందో అనుకుని మంచి పని చేస్తావు కానీ పద అక్కడికి, తర్ని నిన్ను అడిగింది అని తీసుకెళ్తాడు. అన్వి అందరితో పాటు శారీస్ సెలెక్ట్ చేస్తుంది. కానీ ఎందుకో అనీజీగా ఉంది. లైట్గా కూడా కళ్ళు కూడా తిరుగుతున్నట్లు అనిపించి పక్కనే రోహిణి గారు ఉండడంతో, అత్తమ్మ మీరు షాపింగ్ చేయండి, నాకు అనీజీగా ఉంది, నేను కారులో కూర్చుంటాను. రోహిణి గారు కంగారుగా ఏమైందిరా అని అడుగుతారు. ఏం కాలేదత్తమ్మ, జస్ట్ అనీజీగా ఉంది అంతే అని అనడంతో సరే వెళ్ళు, కారులో ఏసీ వేసుకొని రెస్ట్ తీసుకో. అలాగే అత్తమ్మ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పటి వరకు అన్విని డౌట్గా చూస్తున్న ద్రోణ తను వెళ్ళిపోవడంతో అతను కూడా వెళ్తాడు. కార్ దగ్గరికి వచ్చిన అన్వి కీస్ ద్రోణ దగ్గర ఉండడంతో అయ్యో కీస్ మర్చిపోయానే అనుకుని మళ్ళీ వెనక్కి తిరుగుతుంది. మళ్ళీ అంతలోనే ఇప్పుడు అక్కడికి వరకు వెళ్ళాలా, నా వల్ల కాదు అనుకుంటూ ఉండగా ద్రోణ అక్కడికి వచ్చి హనీ అంటాడు. ద్రోణ పిలుపుకి ద్రోణ పిలుపుకి అతని వైపు చూస్తుంది అన్వి. ఏమైంది, ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఏం లేదు, కొంచెం అనీజీగా ఉంది, అందుకే కారులో కూర్చుందామని వచ్చాను. అన్విని గమనిస్తాడు ద్రోణ. తన నుదుటిపై చేయి పెట్టి హనీ నువ్వు ఓకే కదా? అంటూ తలూపుతుంది. Drona car front door open చేసి తన్ని కూర్చోబెట్టి అతని కర్చీఫ్తో అన్వి ఫేస్పై మెడపై పట్టిన చెమటను తుడుస్తూ, హనీ దేనికోసమైనా కంగారు పడుతున్నావా? చూడు ఎంత స్వెట్ పట్టిందో. ద్రోణ అడిగిన దానికి ముందు కంగారుగా అనిపించినా తర్వాత కూల్ అయి, ఏ ఏం లేదు వంశీ, మామూలుగానే ఉన్నాను. చెప్పాను కదా కొంచెం అనీజీగా ఉందని అంతే. నువ్వెప్పుడు నాకు డైరెక్ట్గా చెప్పాని అనుకుని సరే రెస్ట్ తీసుకో, అందరిది కూడా షాపింగ్ అయిపోవచ్చింది, వాళ్ళు రాగానే వెళ్దాం అని కార్ డోర్ క్లోజ్ చేయబోతూ సడన్గా చేత్తో తన తలకి తగిలే కర్రని పట్టుకున్నాడు ద్రోణ. కార్లో కూర్చున్న అన్వి ద్రోణాని అన్వి ద్రోణాని కొట్టబోయిన వ్యక్తి ఇద్దరూ అది చూసి షాక్ అవుతారు. అన్వి అన్వి భయపడుతుంటే ద్రోణ చిన్నగా నవ్వి, హనీ అంతగా ఎందుకు భయపడుతున్నావు, రిలాక్స్, నువ్వు కూల్గా ఉండు, నేను వీడి పని పెడతా అని కోపంగా వెనక్కి తిరిగి తను పట్టుకున్న కర్రని లాగి వాడి పొట్టలో ఒక తన్ను తంతాడు. ద్రోణ తన్నుడికి వాడు వెళ్ళి పిల్లర్కి గుద్దుకొని కింద పడతాడు. కింద పడిన వ్యక్తిని చూసి అప్పటి వరకు దూరంగా ఉన్న రౌడీలు ద్రోణ ముందు నిలబడతారు. కార్లో కూర్చున్న అన్వి అక్కడ సిచ్యువేషన్ చూసి భయపడుతుంది. ద్రోణ వేరే లెవెల్లో ఎక్స్ప్రెషన్ పెట్టి ఫైటా అవును అంటారు రౌడీలు అందరూ. దేనికిరా ఫైట్? అందులో ఒకడు ముందుకొచ్చి మాకు ఆ పోరి కావాలి అంటుండగా ద్రోణ వాడి నోరు మీద గుద్ది వాడి చేతిని వెనక్కి మరిచి వంకబెట్టి ఇంకో చేతితో మెడపై గట్టిగా పట్టుకొని కోపంగా రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఇవ్వు బే, పోరి అంటున్నావేంట్రా, తను నా భార్య, ఈ ద్రోణ వంశీకృష్ణ చక్రవర్తి వైఫ్ అంటూ వాడి మెడలు విరిచి తంతాడు. వాడు వెళ్ళి ఇందాక పిల్లర్కి గుద్దుకున్న వాడి పక్కన పడతాడు. అది చూసి రౌడీలు కొంచెం భయపడితే అన్వికి ఏదోలా ఉంటుంది. ఇప్పుడు చెప్పండి ఎందుకు వచ్చారు అంటూ ద్రోణ కూల్గా అడిగిన అందులో కోపాన్ని గ్రహించి అది మేడంని తీసుకెళ్దామని వచ్చాం అంటాడు ఇంకో రౌడీ. మేడం అన్నావు చూడు, ఇది బాగుంది, ఎందుకు వచ్చారు మేడం కోసం? ఈ మహానుభావుడేంటి ఇంత కూల్గా మాట్లాడుతున్నాడు, ఇలా మాట్లాడుతున్నాడంటే నాకేదో తేడా కొడుతుంది అనుకుని వంశీ ఇప్పుడు గొడవలు అవసరమా అంటుంది ఒకంత కంగారు కూడిన భయంతో. అని నువ్వు కామ్గా కూర్చో అని ఆ రౌడీలతో చెప్పండి అని అంటాడు. అందులో ఒకడు తన పక్కనున్న రౌడీతో రేయ్ వాడు ఒక్కడున్నాడు, మనం ఇంతమంది ఉన్నాం, ఒకేసారి వెళ్ళి కొడదాం, అప్పుడు ఏం చేయలేడు అనేసరికి ఈ ఐడియా ఏదో బాగుంది అని మేం చెప్పాం మేం చెప్పాంరా మేం చెప్పాంరా ఏం చేస్తావు అంటూనే ద్రోణ మీదికి వెళ్తూ వాడి మనుషులకి సైగ చేస్తాడు. అందరూ ఒకేసారి ద్రోణ మీదకు వెళ్ళేసరికి ద్రోణ కూడా రెచ్చిపోయి వాళ్ళని కొడతాడు. ద్రోణ ఒక్కడిని చితక్కొడుతుంటాడు. ఒకడు ద్రోణకి తెలియకుండా కార్ దగ్గరికి వెళ్తాడు. వాడి రాకని అన్వి కూడా గమనించదు. తన దృష్టి ద్రోణపై ఉంది. ఆ రౌడీగాడు కార్ డోర్ ఓపెన్ చేసి అన్వి చేతిని పట్టుకుని బయటికి లాగుతాడు. ఊహించని చర్యకి షాక్ అయిన అన్వి ఆ రౌడీ బయటికి లాగేసరికి తేరుకొని రే వదులు నన్ను అంటూ వాడి నుండి విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది. ఏ మర్యాదగా నాతో నడు లేకపోతే అంటూ కత్తి తీస్తాడు. అన్వి అది చూసి భయంతో వంశీ వంశీ అని అరుస్తుంది. అన్వి పిలుపుకి వెనక్కి తిరిగిన ద్రోణ అక్కడ అన్విని వాడు పట్టుకోవడం చూసి కోపంతో తను కొట్టిన వాడిని తన్నడంతో వాడు అన్విని పట్టుకున్న వాడిపై పడతాడు. ఇద్దరు కింద పడతారు. అప్పుడే తారక్, తర్ని, దర్శి, రాహుల్ అక్కడికి రావడంతోనే అది చూసి ఫాస్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి అప్పటికే అందరినీ ద్రోణ కొట్టడంతో వాళ్ళు దెబ్బలతో పడి ఉంటారు. అన్నయ్య ఏమైంది, ఎవరు వీళ్ళంతా అని దర్శి అడుగుతాడు. అది తర్వాత చెప్తాను, ముందు నువ్వు అందరినీ తీసుకుని ఫాస్ట్గా ఇంటికి వెళ్ళు. రాహుల్ నువ్వు బా నువ్వు బావా ఇద్దరు వీళ్ళని తీసుకెళ్ళండి, తారక్ తర్ని మీరు పదండి అని కారులో కూర్చుని కార్ స్టార్ట్ చేస్తాడు. రాహుల్ పృథ్వీ కాల్ చేసి ఫాస్ట్గా సెల్లార్లోకి రమ్మని చెప్తాడు. పృథ్వీ వచ్చాక విషయం చెప్తాడు. ముగ్గురు కలిసి అందరినీ ఒక కారులో పడేసి రాహుల్, పృథ్వీ ఆ కారులో వెళ్ళిపోతారు. దర్శి లోపలికి వెళ్తాడు. అప్పటికే బిల్ కట్టడం కూడా అయిపోవడంతో అందరినీ తీసుకుని ఇంటికి వెళ్తాడు. మిగిలిన వాళ్ళు ఎక్కడా అని అడిగితే పని ఉండి వెళ్ళారు అని చెప్పి మేనేజ్ చేస్తాడు. ద్రోణ డ్రైవింగ్ చేస్తున్నాడు కానీ కోపంతో ఫేస్ అంతా రెడ్గానే ఉంది. అన్వి సైలెంట్గా కూర్చుని ఉంది. వెనక ఉన్న తారక్, తరణి కూడా సైలెంట్గానే ఉంటారు. ద్రోణకి మనసు ఏదో చెప్తుంది కానీ అది వినిపించుకునే స్థితిలో కూడా లేడు. అంత కోపంలో ఉన్నాడు. రే చరణ్, ఇది నీ పనే అని నాకు బాగా తెలుసురా. ఇప్పటి నుండి నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యింది. క్షణాల్లో లెక్క పెడుతూ భయంతో చచ్చిపోయేలా చేయకపోతే నా పేరు ద్రోణనే కాదు అనుకుంటూ ఉండగా తన భుజంపై ఏదో పడడంతో పక్కకి చూస్తాడు. తన భుజంపై అన్వి పడిపోయేసరికి షాక్ అయి కార్ సడన్ బ్రేక్ వేస్తాడు.